నమస్తే నాగ్నాథ్ గారు.
నమస్కారం శ్వేత గారు.
నాగ్నాథ్ గారు, మేషరాశి వారికి గురుగ్రహ వక్రి ప్రభావం వల్ల ఎలాంటి వాళ్ళ జాతకంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అండ్ ఒకవేళ వాళ్ళు పరిహారాలు పాటిస్తే ఏ విధమైన పరిహారాలు పాటించవలసి ఉంటుందో మీ మాటల్లో చెప్పండి.
ఖచ్చితంగా శ్వేత గారు, hit tv ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. గురుగ్రహం యొక్క వక్రి, అయితే మనం వక్రి యొక్క కాలాన్ని మనము 10వ తారీఖు అక్టోబర్ మాసం 2025కి మొదలైతే 28వ తారీఖు డిసెంబర్ 2025 వరకు వక్రిలో గురుగ్రహం ఉంటుంది. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఈ వక్రితో పాటు అతిచారం కూడా ఉంది ఈసారి.
ఓకే.
వక్రి అంటే తిరోగమనం, ఓకేనా? అంటే మళ్ళీ వెనక్కి ప్రయాణించడం, గ్రహము వెనక్కి ప్రయాణించడం. అతిచారము అంటే ముందుకు ప్రయాణించడం, నార్మల్ స్పీడ్ కంటే ఎక్స్ట్రా స్పీడ్, అంటే విపరీతం. ఇప్పుడు మీరు 50-60 వెహికల్ స్పీడ్ ఉన్నప్పుడు మీరు ఒకటేసారి 120 150 స్పీడ్కి వెళ్ళిపోతే ఎలా ఉంటుందో, ఈ యొక్క అతిచార స్థితి కూడా ఇప్పుడు గురువుకి ఇదే డ్యూరేషన్లో ఉంది. ముఖ్యంగా 18వ తారీఖు అక్టోబర్ 2025 నుంచి 5వ తారీఖు డిసెంబర్ వరకు సుమారు ఈ డేట్స్లో గురుగ్రహము కర్కాటక రాశిలో కూడా ఉంటాడు. చూడండి, ఇప్పుడు ప్రస్తుతం గోచార ఫలంలో ఈ మేషరాశి వాళ్ళకి మిథున రాశి నుంచి వృషభ రాశికి మీకు వక్రి అయితే, అతిచారంలో ఏమవుతారంటే మిథునం నుంచి మళ్ళీ కర్కాటకంలో కూడా వచ్చేసేంత స్పీడ్ ఉంటుంది.
ఓకే. Super fast.
so ఈ అతిచార స్థితిలో ఉన్నటువంటి డ్యూరేషన్ కూడా చెప్పాను కదా, 18th October 2025 నుంచి 5th almost, అంటే 5th December almost ఈ షార్ట్ డ్యూరేషన్ వరకు గురువు అతిచార స్థితిలో కూడా ఉంటాడు.
ఓకే.
సో అతిచారము, రెండోది వక్రి, ఈ రెండిట్లో ఒకసారి మనం గమనిస్తే మేషరాశి వాళ్ళకి వాళ్ళ జాతకరీత్యా వాళ్ళ వ్యక్తిగత గోచారరీత్యా చూసుకుంటే భాగ్య వ్యయాధిపతి అంటారు అనమాట. అంటే మేషరాశి వాళ్ళకి భాగ్య వ్యయాధిపతి అంటారు, అంటే 9th and 12th house lord అవుతాడు. సో భాగ్యస్థానము వ్యయభావం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు అసలు గురువు యొక్క ప్రభావం మేషరాశి మీద, మేషరాశి వాళ్ళు గమనించాల్సినటువంటి మార్పు ఏంటి అన్నది కూడా గురువు యొక్క స్వభావం, అంటే స్వతహాగా గురువుకున్న లక్షణాలు ఏంటి అన్నది మనం ఒకసారి చూసుకోవాలి.
ఓకే.
ప్రతి మనిషిలో ఒక ధాతృత్వం ఉంటుంది, అట్ the same time ఒక మనిషిలో ఆశావాదం ఉంటుంది. ప్రతి మనిషి కూడా మార్పు దిశగా కోరుకుంటాడు, మార్పు దిశగా జీవిత ప్రణాళికలన్నీ వేస్తాడు. And at the same time ఆధ్యాత్మిక చింతన కూడా ఉంటుంది. సో ఈ నాలుగు ప్రధానమైనటువంటి లక్షణాలతో పాటు గురుగ్రహం ఎప్పుడు కూడా చూడండి, ఇప్పుడు మీరు కూడా ఒక నలుగురు సలహాలు ఇస్తుంటారు మీ ఇంటికి, మీకు కూడా మిమ్మల్ని కూడా ఒక రోల్ మోడల్గా తీసుకునే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని కూడా ఒక టీచర్ లాగానో గైడ్ లాగా తీసుకునే వాళ్ళు, మెంటర్ లాగా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇదంతా కూడా ఏంటి గురువు లక్షణం. ఇది Jupiter always wants to be a teacher, ఎందుకంటే గురువు యొక్క స్వభావం అది, దేవతా గురువు ఆయనని ప్రీస్ట్ కూడా అంటారు. సో మరి మేషరాశి వాళ్ళకి ఈ భాగ్య వ్యయాధిపతుల్లో వ్యయస్థానాల్లో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు అనుకూలంగా ఉంటాయి, ఎటువంటి ఫలితాలు వాళ్ళకి ప్రతికూలంగా ఉంటాయంటే, వీళ్ళు ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే ఈ యొక్క తిరోగమనంలో వక్రిలో ఉన్నటువంటి గురుగ్రహం యొక్క డ్యూరేషన్ చెప్పాను, అట్ the same time అతిచారం. So చాలామంది ఏమనుకుంటున్నారంటే అతిచార స్థితిలో ఉన్నటువంటి గురువు వీళ్ళకి విపరీతమైన ధనాన్ని ఇస్తాడు, చాలా మంచి ప్రోగ్రెసివ్ టైం ఇది, వాళ్ళ జీవితంలో అద్భుతాలు సాధిస్తారు, వాళ్ళకి ఎప్పుడూ లేనంత ధనము వీళ్ళకి ఇంటి ముందు వచ్చి కుప్పలు కుప్పలుగా పడిపోతుందని అనుకుంటున్నారు. ఎందుకు అంటే గురువు చాలా స్పీడ్గా ట్రావెల్ చేస్తాడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలో ఉంటే షార్ట్ డ్యూరేషన్. సో గురువు అదృష్టానికి అధిపతి, మనం రకరకాలుగా చెప్పుకున్నాం గురువు యొక్క ప్రాధాన్యత ఏంటన్నది. కానీ ఒక విషయాన్ని అందరూ గమనించాలి ఏంటంటే మేషరాశి వాళ్ళకి ఒక స్వభావం ఉంటుందండి. వాళ్ళకి ఉన్నంత దాతృత్వం నాకు తెలిసి 12 రాశులలో మిగతా ఏ రాశి కూడా అంత దాతృత్వం. దాతృత్వం అంటే ఏంటి తెలుసా madam? You will become generous to what you call contribute the most important thing in their life.
Okay.
మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి స్థితిని మీరు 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 ఎంతో కష్టపడి సంపాదించినటువంటి ఒక స్థితి ఉంటుంది చూడండి, అది వేరే వాళ్ళ కోసం మీరు ఎప్పుడైనా దానం చేసేటువంటి ఒక స్థితి వచ్చినప్పుడు మేషరాశి వాళ్ళు ఫస్ట్ ఉంటారు మేడం. ఒక మేషరాశి వాళ్ళ నమ్మకం గెలిచిన, ఒక మేషరాశి వాళ్ళకు మీరు నచ్చిన, మీకు కోసం వాళ్ళు సర్వస్వం త్యాగం చేస్తారు, సర్వస్వం ఇచ్చేస్తారు వాళ్ళు.
బా
సో దాతృత్వం అంటే ఏంటి? They are very generous. ఈ జనరాసిటీ అన్నది కూడా వాళ్ళు అందరూ చేస్తారు కదండి. మీరు అంటారు అనమాట 12 రాశులు అందరికీ ఉంటుంది కదండి, మనిషి అనేవాడికి ఎంతో అంత సహజ సిద్ధమైన దాతృత్వం ఉంటుందని మీరు అనొచ్చు. కానీ మేషరాశి వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఏమి చేసినా, ముఖ్యంగా సామాజిక కార్యక్రమాలు చేసినా, స్నేహితులకు చేసినా, కుటుంబ సభ్యులకు చేసినా, కర్త కర్మ క్రియ నేనే అయ్యేటట్టు చేసేటువంటి లక్షణం ఈ మేషరాశి వాళ్ళకు ఉన్నట్టు ఎవరికి ఉండదు.
అబ్బో! కానీ చాలా దాతృత్వంలో ముందుంటారనమాట వీళ్ళైతే.
100% ముందరుంటారు. వీళ్ళు చేసేటప్పుడు కూడా ఒక ప్రైడ్ ఎంజాయ్ చేస్తారు. అంటే ఒకడికి లైఫ్ ఇచ్చాను, ఒక వ్యవస్థను నడుపుతున్నాను, ఒక వ్యవస్థను మారుస్తున్నాను అంటే ఇక సర్వస్వం లైఫ్ అండ్ డెత్ అనే యాంగిల్లోకి వెళ్ళిపోయి వీళ్ళు జనరస్గా ఉంటారు. ఇది వక్రిలో ఉన్నప్పుడు దాని ప్రభావం అంత అంత సీరియస్గా ఉండదండి. కానీ ఇది అతిచారంలోకి వచ్చేటప్పటికి ఏమైపోతుంది, అది వాళ్ళకి అడ్వర్స్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, అతిచార స్థితిలో ఇప్పుడైతే గురుగ్రహము వక్రిలో చెప్తున్నారో ఇప్పుడు మిశ్రమ ఫలితాలు ఇస్తాడు అని కూడా జ్యోతిష్యులు చెప్తున్నారు. ఏమని? నెగటివ్ ఉంటుంది, పాజిటివ్ కూడా ఉంటుంది. కాబట్టి నెగటివ్ సైడ్ ఏంటంటే ముఖ్యంగా వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే 18వ తారీఖు అక్టోబర్ నుంచి డిసెంబర్ 5వ తారీఖు వరకు ఈ దాతృత్వాన్ని వీళ్ళు ఏం చేయాలి?
దాతృత్వాన్ని వీళ్ళు
They should not be generous, they should be calculative, they should be logical, they should use their left brain, not right brain. ఈ రైట్ బ్రెయిన్ యూజ్ చేశారో వాళ్ళు మొత్తం, ఎందుకంటే గురుగ్రహం ఒక్కసారి ఊడి చేశాడు అనుకోండి మీ డబ్బులు, మీ దగ్గర రోడ్డు మీద సమోసాలు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేకుండా చేస్తాడు. చాలా మంది శనిని బద్నాం చేస్తారు. ఏంటంటే శని గనక మిమ్మల్ని పట్టుకున్నాడంటే మొత్తం సర్వస్వం ఊడి చేస్తాడు, మిమ్మల్ని ఎటు చెప్పులు లేకుండా, కాళ్ళకు చెప్పులు లేకుండా నడిపిస్తారంటారు. కానీ గురుగ్రహం యొక్క పరిస్థితి ఏంటంటే మీరున్న సమాజంలో మీకు వాల్యూ లేకుండా పోతుంది. అందులో మేషరాశి వాళ్ళకి ఏంటి మేడం, వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక గౌరవం కోరుకుంటారు వాళ్ళు. 10 మంది వాళ్ళని అడ్మైర్ చేయాలి, 10 మంది వాళ్ళని చాలా ఒక గొప్ప నాయకుల్లాగా చూడాలనే లక్షణాలు వాళ్ళకి డిఫాల్ట్ ఉంటాయి. మరి అటువంటి లక్షణాలు ఉంటాయి మేషరాశి వాళ్ళు.
ఓకే.
ఈ గురుగ్రహం వక్రిలో వాళ్ళకి నిజంగా తిరోగమనంలో ఉన్నటువంటి వక్రి కన్నా ఎక్కువగా ఈ అతిచారంలో ఉన్నటువంటి గురువు మాత్రం వాళ్ళకి డెఫినెట్లీ వాళ్ళకి నెగటివ్ రిజల్ట్స్ ఇచ్చే ఛాన్సెస్ భయంకరంగా ఉంటాయి.
ఓకే.
అలాంటప్పుడు వాళ్ళు గమనించాల్సింది ఏంటి మేడం, వాళ్ళు సహజ సిద్ధంగా ఉండేటువంటి లక్షణం ఏంటంటే they are very good initiators. దేంట్లో అయినా కానీ ఒక అడుగు ముందరేసి ఉంచి ఉంటారు. ఈ కాలనీలో ఒక పని అవ్వట్లేదు, లేకపోతే మన సమాజంలో అవ్వట్లేదు, మన అపార్ట్మెంట్లో ఒక పని అవ్వట్లేదు, మన కంపెనీలో ఇది అవ్వట్లేదు అంటే ఫస్ట్ ఇనిషియేట్ చేసేది ఎవరు? మేషరాశి వాళ్ళు. సో వీళ్ళు ఇనిషియేషన్ దగ్గర they should not be emotional, they should not be aggressive. రెండోది ఏంటంటే వీళ్ళకి సహనం కూడా తక్కువ ఉండడం వల్ల వీళ్ళు అనుకున్నది ఒకవేళ జరగట్లేదు, ఫలితం రావట్లేదు అంటే plan B, plan C, plan D ఇట్లా రకరకాలుగా వీళ్ళు మాడ్యులేషన్ చేసుకుంటూ పోతారు. ఇది వాళ్ళు ఏం చేయాలి ఈ టైంలో, ముఖ్యంగా ఈ డ్యూరేషన్లో అక్టోబర్ 18 నుంచి 5 డిసెంబర్ వరకు వాళ్ళు తగ్గించుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఆర్థిక నష్టం ఒకటే కాదండి, ఎందుకంటే వీళ్ళకి భాగ్యస్థానాధిపతి వ్యయాధిపతి కూడా అయ్యాడు. సో ఇంకొక విషయం కూడా గమనించాలి ఏంటంటే వృద్ధులు ఎవరైనా ఉన్నారనుకోండి మేడం, మేషరాశిలో పుట్టిన వాళ్ళు వృద్ధులు ఉన్నారు, ఇంకా వాళ్ళు వీలునామా రాసేయాలి, వీలునామా రాసేసే టైం వచ్చింది అనుకున్నప్పుడు వీలునామా రాసేయండి దయచేసి.
ఓకే.
ఎందుకంటే ఈ అతిచారం అన్నది వ్యయభావానికి సంబంధించిన కూడా మనం చూస్తే చాలా మంది చూడండి ఈ వీలునామాలు రాయక వాళ్ళు కాలం చేసిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు కొట్టుకొని హత్యలు చేసుకున్నటువంటి కేసులు కూడా నేను చాలా చూశాను. అంటే ఇది వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే వీలునామా అంటే ఏంటి మేడం, మీరు జీవితకాలం కష్టపడి సంపాదించిన డబ్బు మీ పిల్లలకి సమానంగా పంచడం, అది కూడా పంచడం అన్నది కూడా మీరు ఇవ్వడమే. అంటే ఏంటి, గురుగ్రహము Jupiter is a lord of giving. గురుగ్రహం అనేవాడు దానం ఇస్తాడు లేదా ఇవ్వడం అనేది గురువు యొక్క లక్షణం. సో ఈ టైంలో, ఈ అతిచారం టైంలో మేషరాశి వాళ్ళకి గనక వాళ్ళు ప్రాపర్టీస్ని ఏమైనా వాళ్ళు డివైడ్ చేయాలనుకుంటే అది ఆఖరి కోరికే కాకపోవచ్చు. ఈవెన్ మీరు మధ్య వయసులో ఉన్నా, మీరు 50 సంవత్సరాల్లో వయసులో ఉన్నా కానీ ఒకవేళ మీరు ప్రాపర్టీస్ని ఏమైనా డివైడ్ చేసి కుటుంబ సభ్యులకు పంచేయాలి, అన్నదమ్ముల షేర్ కావచ్చు, అక్కచెల్లెల షేర్ కావచ్చు, వీటికి సంబంధించింది ఏదున్నా కానీ ఈ అతిచార స్థితిలో ఉన్నప్పుడు ఉన్నట్టు గురుగ్రహము వీళ్ళకి మాత్రం మంచి చేస్తాడు. ఎందుకంటే వ్యయాధిపతి మీరు ఏదైతే వదిలేస్తారో అది మళ్ళీ మీకు తిరిగి వస్తుంది, అదృష్ట రూపంలో వస్తుంది, మీకు కర్మ రూపంలో వస్తుంది.
సూపర్.
Plus at the same time మీకు భాగ్యస్థానాధిపతి అయ్యాడు అంటే ఏంటి, మీరు హయ్యర్ డైమెన్షన్స్ ఆఫ్ లైఫ్ అంటే ఎడ్యుకేషన్ కావచ్చు, లేకపోతే మీరు కెరియర్లో ఇంకా ఉన్నతమైన స్థానానికి వెళ్ళడం కావచ్చు, ఒక స్టేజ్ నుంచి ఇంకొక స్టేజ్కి ఎదగాలని కోరుకున్నటువంటి టైం ఉంటుంది. ఇది ఈ టైంలో ముఖ్యంగా వక్రీలో ఉన్నప్పుడు ఉన్నటువంటి డ్యూరేషన్ క్లియర్గా చెప్తున్నాను. 18వ తారీఖు అక్టోబర్ నుంచి 5వ తారీఖు డిసెంబర్ వరకు ఈ వక్రీలో కాదు, ఇది అతిచారం. ఈ అతిచార స్థితిలో ఉన్నప్పుడు దయచేసి ఎటువంటి ఎక్స్పెరిమెంట్లు చేయకండి.
ఓకే.
ఎందుకంటే ఈ ఎక్స్పెరిమెంట్స్ చేసే టైమే కాదు ఇది అసలు. ఎట్ the same time వాళ్ళు ప్రతి చిన్న విషయాల్లో కూడా అవతల వాళ్ళకి ఏదో సహాయం చేసేయాలి, ఏదో నా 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 వంతు సహాయం నేను చేయాలనుకున్నప్పుడు ఒకటికి 2 సార్లు పరిశీలించుకోవాలి. ఒక సామాన్యుడికి చెప్పాలంటే చెప్తాను మేడం, మీ దగ్గరికి ఎవరో వచ్చాడు, వచ్చి వాళ్ళు ఒక సహాయం కోరారు, మీరు ఏం చేస్తారు?
ఏం చేసి చేతనైతే చేస్తాం.
రెస్పాండ్ అవుతారు. మీరు మేషరాశిలో పుట్టారు కాబట్టి క్విక్గా నమ్మేస్తారు, వాళ్ళు ఏం చెప్పినా నమ్మేసుకుని అయ్యో పాపమని ఒక అడుగు ముందుకేస్తారు. ఒక సామాన్యుడు ఏం చేయాలంటే, ఒకళ్ళు వచ్చి మిమ్మల్ని అడిగారు, మీ స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఒకసారి మిమ్మల్ని వచ్చి అడిగినప్పుడు రెండోసారి వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయండి.
Okay.
Let the person who's asking, seeking for your help, just wait for the second visit. Let him come second twice and ask him or else request you. రెండోసారి బతిమలాడి జరిగినప్పుడు అప్పుడు మీరు దాని గురించి ఆలోచించండి. అవతల వాడు వచ్చాడు, ఒక స్టోరీ చెప్పాడు, ఇది చేసినప్పుడు, ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఇప్పుడు ఏదైతే అతిచారంలో ఏదైతే డబ్బులు ఇచ్చడం ఇవన్నీ చేస్తారో అవి తిరిగి రావు. మీకు వసూలు చేసుకోవడం కూడా రాదు.
ఓకే.
మేషరాశి వాళ్ళకి వసూలు చేసుకోవడం కూడా రాదు. కాబట్టి ఈ అతిచార స్థితిలో ఉన్నప్పుడు కొన్ని శుభకార్యాలు ఏంటంటే వీళ్ళకి క్షేత్రాలకు కానీ, ధర్మ దర్శనాలు, లేకపోతే ఇటువంటి ఏమైనా ధార్మిక పరమైన విషయాలు, వీటికి సంబంధించిన విషయాల్లో మాత్రం ఈ అతిచార స్థితిలో ఏదైతే ఉన్నాయో ఇవి ఉపయోగపడతాయి వీళ్ళకి.
సార్ ఇప్పుడు ఒక క్యూరియాసిటీ కొద్దీ అడుగుతున్నాను. జనరల్‌గా ఏంటంటే చాలా మంది ఆస్ట్రాలజర్స్ మాకు ఏదైనా ఒక రాశి గురించి చెప్పినప్పుడు దానికి సంబంధించి కొన్ని పరిహారాలు చెప్తూ ఉంటారు. బట్ నాగ్నాథ్ గారి విషయంలో ఏం జరుగుతుందంటే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కొంచెం మీరెందుకో నాకు పరిహారాలకి విరుద్ధమేమో, లేకపోతే పరిహారాలు చెప్పడం మీకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ అసలు ఈ టైంలో మేషరాశి వారు నిజంగా పరిహారాలు పాటించాలి అంటే కనుక ఏ విధమైన పరిహారాలు పాటిస్తే మంచిది చెప్పండి. అంతకంటే ముందు నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేసి చెప్పండి.
నేను పరిహారాలకు విరుద్ధం కాదండి శ్వేత గారు. పరిహారము అంటే ఏంటి తెలుసా? పరిహారం అంటే మీరు ఈ సంస్థలో పనిచేస్తున్నారు. ఈ సంస్థలో పనిచేయడం వల్ల మీ వల్ల కొంత ఈ ఛానల్కి బెనిఫిట్ అయింది. మేనేజ్మెంట్ మీకు ఇచ్చేటువంటి బోనస్ కావచ్చు, మీకు చేసేటువంటి ఆర్థిక రూపంలో చేసేటువంటి ఒక సహాయం కావచ్చు, లేకపోతే మీకు అది గిఫ్ట్ రూపంలో కావచ్చు, అది మేనేజ్మెంట్ మీకు ఇస్తున్నటువంటి పరిహారం.
Okay.
Because of your deeds, మీరు చేసినటువంటి కర్మలన్నీ, మీరు చేసినటువంటి పర్ఫార్మెన్స్ వల్ల కంపెనీకి ప్రయోజనం జరిగింది కాబట్టి వాళ్ళు ఇస్తారు మీకు, అది పరిహారం. రెండోది పరిహారం అంటే ఏంటి? ఆధ్యాత్మిక పరమైన పరిహారం ఏంటంటే, మీరు జీవితంలో ఏమైనా తుచ్చమైన పనులు చేశారా, తలెత్తుకోలేంది, ఎవడికి చెప్పుకోలేంది, మీరు పాపంగా భావిస్తున్నది ఏమైనా చేశారా? మీరు చేసినప్పుడు ఏం చేయాలి? దానికి ప్రక్షాళన, అయ్యో పాప ప్రక్షాళన అంటారు చూడండి. ఈ పరిహారము, పాప పరిహారం అనేది మన భారతీయుల యొక్క పదం కాదండి నాకు తెలిసి. ఇది వెస్టర్న్ కంట్రీస్ నుంచి వచ్చింది. ఎందుకంటే అక్కడ వాళ్ళందరూ పాపుల్లాగానే బతుకుతారు కదా, వాళ్ళు పాపుల్లాగా పుట్టారు, పాపుల్లాగా పెరిగారు.
అవును.
కాబట్టి వాళ్ళకి ఒక పరిశుద్ధాత్ముడు వచ్చి వాళ్ళని పరిహార రూపంలో తీసుకొని వాళ్ళని పరిశుద్ధులు చేస్తాడన్నది వాళ్ళ వాచ వాళ్ళు. కానీ మన దగ్గర ఏంటి ఒక పరిహారము అంటే ఏంటి తెలుసా మేడం? నువ్వు ఏదో ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తోని, లేదా నువ్వు జీవితంలో ఏదో సాధించుకోలేవు, నీ శక్తి సామర్థ్యాలు లిమిటెడ్, పరిమితమైనటువంటి శక్తి సామర్థ్యాలతో నువ్వు బతుకుతూ ఆ పరిమితమైనటువంటి జీవితాన్ని గడపడం కోసం నువ్వు అపరిమితమైనటువంటి శక్తి సాధనతో సాధించుకోవాల్సినటువంటి విషయాలన్నింటి కూడా నేను కేవలం ఒక పరిహార రూపంలో సంపాదించేసుకోవచ్చు అన్నది మాత్రం నిజంగా ఏ సాంప్రదాయం కూడా చెప్పదు మేడం. ఇప్పుడు మనకి ఏమంటాం మనము, పుష్పం, తోయం, ఫలం ఇవన్నీ చెప్పుకుంటాం.
ఓకే.
మనం గుళ్ళకి వెళ్తాం, హోమాలు చేస్తాం, జపాలు చేస్తాం, అభిషేకాలు చేస్తాం. ఇవన్నీ దేనికోసం చేస్తున్నాం మేడం? పరిహారాలా? నువ్వు పరిహారం చేస్తున్నావు అంటేనే నీ లోపల ఒక భ్రాంతి, భయము, ఒక ఆత్మన్యూనతా భావంతోనే నువ్వు దేవుడి దగ్గరకు వెళ్ళడం కన్నా నువ్వు ఒక స్థితిలో కూర్చొని, నువ్వు ఇంట్లోనే కూర్చొని నువ్వు నీ మనసులో ఉన్నటువంటి ధార్మిక బలం.
అంటే
ఒక భారతదేశంలోనే గొప్ప గొప్ప విషయం ఏంటంటే మీది ఒక అమృతమైనటువంటి జన్మ అని చెప్పినటువంటి దేశం మన భారతదేశం. కానీ మీరు పరిహారం అనేటప్పటికి ఏమవుతారు? You have to get down. మీరు కిందే పడిపోయో లేకపోతే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉంటే తప్ప మీరు పరిహారానికి వెళ్ళరు. సో ఇక్కడ మీరు అన్నటువంటి పరిహారాలు నేను సమర్థిస్తాను లేదా విమర్శించానని కూడా చెప్పాను కదా మీకు. పరిహారము అంటే జ్యోతిష శాస్త్రంలో ఇప్పుడు గురుగ్రహం గురించి చెప్పాను, ధాతృత్వము, దేన్నైనా కానీ ఎక్స్పాన్షన్, దేన్నైనా కూడా ఒక రకమైనటువంటి ధార్మిక పరమైనటువంటి విశ్లేషణ చూసుకుంటే ఎక్స్పాన్షన్ అంటారు, లేకపోతే జనరాసిటీ అంటారు, లేకపోతే ఆప్టిమిజం అంటారు, స్పిరిచువాలిటీ అంటారు, విజ్డమ్ అంటారు. ఇవన్నీ గురువు యొక్క లక్షణాలు అన్నప్పుడు మీ శరీరంలో మనసులో ఈ లక్షణాలు లేవా చెప్పండి? ఉన్నాయి కదా. మీకు ఈ లక్షణాలన్నీ మీకు ఉన్నాయి.
డెఫినెట్గా ఉంటాయి. అవును.
కెమెరామ్యాన్కి ఉంది, మన వాచ్మెన్ కూడా ఉంటుంది. Everybody is generous up to their standards. అలాంటప్పుడు మీరు ఒక దివ్యమైనటువంటి జీవన విధానం గడుపుతున్నారు అనేటువంటి భావంలో ఉన్నప్పుడు మీకు పరిహారం ఎందుకు? ప్లస్ జాతకంలో మీకు వ్యక్తిగత జాతకంలో ఇప్పుడు మీకు అతిచార స్థితిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ మీకు, లేదా ఇప్పుడు గురుగ్రహం గురించి మనం మాట్లాడుకుంటే ఏ పరిహారం వల్ల మీ జీవితంలో ఏం జరుగుతుంది అన్నది మీ వ్యక్తిగతమైనటువంటి ఆలోచన తప్ప నిజంగా మూలాల్లో అన్నీ అవే ఉన్నాయన్న విషయాన్ని కూడా నేను దృష్టిలో పెట్టుకుంటాను. అందుకే నేను ఎటువంటి సూచనలు ఇస్తానంటే మనము మన అంతర్గత శక్తికి సంబంధించినటువంటి మనసు, మన ఆలోచన, మనం తీసుకునే నిర్ణయాలు, ఇవన్నిట్లో కనుక మనకు ఒక సమాంతరంగా కనుక మనకు పని మొదలెడితే ఫలితం మనకి ఆటోమేటిక్గా వస్తుంది. దాన్నే మనం సంకల్పం అనొచ్చు, మేనిఫెస్టేషన్ అనొచ్చు, ఏమని అనొచ్చు. కాబట్టి నా యొక్క సూచన ఏంటంటే మేషరాశి వాళ్ళకి మీరు పరిహారాలు పాటించాలనుకుంటే మీ అన్నదమ్ములు పాటించారు, మీ స్నేహితులు పాటించారు, పక్కన వాడు పాటించాడు, వాళ్ళకి ఫలితం వచ్చింది అనుకుంటే మీరు తప్పకుండా పరిహారాలు పాటించండి.
ఓకే.
కానీ నా సూచన ఏంటంటే పరిహారము అన్నదే అసలు ధార్మిక జీవితంలో పాప ప్రక్షాళన, పాపం చేశారు అనేటువంటి భ్రాంతిలో మీరు ఉన్నారు అని నేను అనుకోవట్లేదు. ఒకవేళ మీకు మీరు నేను పాపం చేశాను, నేను అధముణ్ణి, అధమ స్థాయిలో ఉన్నా కూడా నా వీడియోలోనే చూడండి, మీలో ఉన్నటువంటి గొప్ప లక్షణాలని చెప్పాను. ఇవాళ కూడా మేషరాశి వాళ్ళకు ఉన్నటువంటి గొప్ప గొప్ప లక్షణాలని చెప్పాను, వాటిని వాళ్ళు ఎలా ప్రివెంట్ చేసుకోవాలో చెప్పాను. మీరు పరిహారం పాటించే బదులు ఈ చిన్న చిన్న సూచనలు నేను ఇచ్చా చూడండి, దాని మీద విని ఆలోచించి మీరు పాటిస్తే మీరు జీవితాంతం ఏ పరిహారం లేకుండా ఒక శాశ్వతమైనటువంటి పరిష్కార దిశగా మీరు ఉండొచ్చు.
సూపర్.
ఇది నా యొక్క లోతైన విశ్లేషణ, ఇది అనుభవం నుంచి చెప్తున్నా మేడం, పుస్తకాలు అది కాదు, వాస్ట్ ఎక్స్పీరియన్స్ నుంచి. పరిహారం అంటే ఏంటి అంటే మనం ఏం పరిహారాలు పాటించినా కానీ దాని నెక్స్ట్ లెవెల్ ఏంటి మేడం? ధర్మం అంటే విచక్షణా జ్ఞానం పెరగడమే ధర్మం.
You know what is right, what is wrong, that is what is dharma. ఈ ధర్మము స్థాయి నుంచి ధార్మిక స్థాయికి ఎప్పుడు వెళ్తారు మీరు? ఈ పరిహారాల చుట్టూ తిరుగుకుంటూ పరిహారాలతోనే ఉండి చూడండి, ఏమీ లేనివాడు పరిహారాలు పాటిస్తాడు, అన్నీ ఉన్నవాడు పరిహారాలు పాటిస్తాడు కాదా చెప్పండి? మధ్యస్థంగా ఉన్నవాడు కూడా పరిహారాలు పాటిస్తాడు, అవునా, చేస్తాడు. సో ఈ ఏమీ లేనివాడు పాటించి అన్నీ ఉన్నవాడు పాటిస్తే మీకు పరిహారం అన్నప్పుడు మీకు మీరు చెప్పుకునే సమాధానానికి మీరు ఏదైతే పరమాత్ముడు ఆ సూపర్ కాన్షియస్ అని మీరు అనుకుంటున్నారండి, వాళ్ళు ఏమాత్రం ఆ నిద్రావస్థలో నుంచి బయటకు వచ్చి నీ పరిహారాన్ని స్వీకరించి నీకు పరిష్కారం చెప్తారని అనుకోను. దీనివల్ల లాభపడేది ఎవరు చెప్పండి? పరిహారం సూచించిన వాడు, పరిహారం చేసేవాడు, పరిహారం చేయించుకునేవాడు. మేడం, నేను నీకు పరిహారం చెప్పాను మేడం, మీరు పలానా పరిహారం చేస్తున్నారు, చేసేవాడు బాగుపడతాడు, చెప్పేవాడు బాగుపడతాడు తప్ప చేయించుకునేవాడు బాగుపడుతున్నారా అన్నది నా యొక్క సూటి ప్రశ్న.
అర్థమైంది సార్. సూపర్ సార్. అంటే ఇక్కడ చాలా మందికి ఒక కనువిప్పు కలుగుతుంది అనుకోవచ్చు. జనరల్ గా ఏంటంటే ఏ ఆస్ట్రాలజర్ అయినా మాకు ఎప్పుడైనా కానీ చెప్పేది ఏంటంటే అక్కడికి వెళ్ళి ఆ పూజ చేయించుకోండి, ఇక్కడికి వెళ్ళి ఈ పూజ చేయించుకోండి అని చెప్పేసి. కానీ ఏంటంటే నాగనాథ్ గారు astropsychologist కాబట్టి ఆయన వేలో ఇలాంటివన్నీ, ఇలాంటి అనుమానాలన్నీ పెళ్ళను బద్దలు కొట్టే విధంగా చాలా క్లియర్ గా చెప్పారు. Anyways, thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.